నేను doctor Sridhar Kasturi, KIMS Sunshine Heart Institute head of the department. మీ అందరితోటి మనము ఇవాళ రిక్వెస్ట్ చేసి ఇక్కడ పిలవడం ఎందుకు అంటే, రీనల్ డీనర్వేషన్ థెరపీ అనేది మనము కిమ్స్ సన్షైన్ హార్ట్ ఇన్స్టిట్యూట్ లోపల మొట్టమొదటిసారిగా స్టార్ట్ చేసినాము. అంటే ఇది మొత్తం కంట్రీ లోపల first M O U with Medtronic company, U S A based company. Medtronic అనేది వెరీ ఫేమస్ కంపెనీ. వాళ్ళు ఈ రీనల్ డెనర్వేషన్ రీనల్ డీనర్వేషన్ క్యాథెటర్ను తీసుకురావడం జరిగింది. దీంట్లో ఏంటంటే మనకు ముఖ్యంగా హైపర్ టెన్షన్, high bp అంటాం కదా, రక్తపోటు ఉన్న వాళ్ళల్లో మనం హార్ట్ అటాక్ వచ్చే ఛాన్స్ ఉంది, హార్ట్ ఫెయిల్యూరు, కిడ్నీ ఫెయిల్యూరు, అదే పక్షవాతము, మెదడులో రక్తస్రావం, ఇవన్నీ కాంప్లికేషన్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో bp అనేది చాలా వరకు సైలెంట్, చాలామందికి లక్షణాలు కూడా ఉండవు కాబట్టి అందరు నెగ్లెక్ట్ చేస్తారు. మామూలుగా ఏంటంటే మనం ఇండియా లోపల ఐసీఎంఆర్ అంటాం. ఐసీఎంఆర్ స్టాటిస్టిక్స్ లోపల వంద లోపల పర్టికులర్లీ అడల్ట్ ఏజ్ లోపల ముప్పై మందికి వచ్చే ఛాన్స్, అంటే ప్రతి ముగ్గురులో ఒకరికి high bp ఉంటుంది. ఇది సైలెంట్గా ఉంటుంది. అంటే సడన్గా వాళ్ళు పక్షవాతాన బారిన పడ్డప్పుడు, హార్ట్ ఫెయిల్యూరు, హార్ట్ అటాక్ వచ్చినప్పుడు అప్పుడు డాక్టర్ చెప్తే వాళ్ళకు bp ఉన్నట్టు తెలుస్తుంది. అందు గురించి ఏంటంటే మనము ముందే బ్లడ్ ప్రెషర్ ఫ్రీక్వెంట్గా చెక్ చేసుకొని bp control చేసుకుంటే మనం కిడ్నీ ప్రొటెక్ట్ చేయొచ్చు, హార్ట్ ప్రొటెక్ట్ చేయొచ్చు, పక్షవాతం బారి పక్షవాతం బారిన పడకుండా కాపాడుకోవచ్చు. సో ఇవన్నీ అడ్వాంటేజ్. అంటే కొద్దిమందికి మనం bp ట్రీట్మెంటు రెగ్యులర్గా కంట్రోల్ చేస్తే మనకు మిడిల్ ఏజ్లో ఎఫెక్టివ్గా కంట్రోల్ చేస్తే మీ life span three years prolong అవుతుంది, స్టాటిస్టికల్లీ ప్రూవెన్. అండ్ మనము మరణాల సంఖ్య చూస్తే ప్రతి వంద మరణాలలో పది మరణాలు only blood pressure related deaths. అందుగురించే blood pressure అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. దీని సింపుల్ ట్రీట్మెంట్, కాస్ట్ తక్కువ, బట్ రెగ్యులర్ ట్రీట్మెంట్ వాడాలి, రెగ్యులర్ చెకప్ చేసుకోవాలి, ఇన్వెస్టిగేషన్ తక్కువనే. బట్ బ్లడ్ ప్రెషర్ ట్రీట్మెంట్ తీసుకున్న వాళ్ళల్లో కూడా చాలామంది ఏంటంటే ఇర్రెగ్యులర్ ట్రీట్మెంట్ తీసుకుంటారు. ఆ ట్రీట్మెంట్ తీసుకున్నప్పుడు కూడా వాళ్ళు మధ్య మధ్యలో bp చెకప్ చేసుకొని సరిగా కంట్రోల్ ఉందా లేదా అది చూసుకోరు. అందుగురించే పీరియాడికల్గా చెకప్ చేసుకొని bp ని అదుపులో ఉంచుకుంటే వారికి ఈ నేను చెప్పిన ఇంతకుముందు చెప్పిన హార్ట్ ఫెయిల్యూర్ కానీ, హార్ట్ అటాక్ కానీ, స్ట్రోక్ కానీ, కిడ్నీ ఫెయిల్యూర్ కానీ ఇట్లాంటివి వచ్చే ఛాన్సెస్ తక్కువ. అనదర్ థింగ్ ఏంటంటే మనకి ఇప్పుడు ఇవాళ ప్రజెంట్ టాపిక్ ఏంటంటే రీనల్ డీనర్వేషన్ థెరపీ. ఇది ఎవరికి సూటబుల్ అంటే రెసిస్టెంట్ హైపర్ టెన్షన్ అంటాం. ఇప్పుడు వంద మందిలో bp ఉన్న వాళ్ళల్లో పదిహేను మందికి bp రెగ్యులర్ మెడిసిన్స్ తోటి కంట్రోల్ కాదు. మూడు కానీ నాలుగు కానీ ఎక్కువ మందులు వాడాల్సి వస్తుంది. కొద్దిమందికి రిఫ్రాక్టరీ అంటాం, ఐదు మందులు వాడినా bp control కాదు. సో ఇట్లాంటి వాళ్ళల్లో bp control కానప్పుడు ఐదు డ్రగ్స్ వాడినప్పుడు దాని సైడ్ ఎఫెక్ట్ రావచ్చు. పేషెంట్కు ఐదు ఐదు ట్యాబ్లెట్లు వేసుకోవాలంటే కష్టం ఉండి ఇర్రెగ్యులర్ ట్రీట్మెంట్ కావచ్చు. సో అట్లాంటి వారికి ఈ రీనల్ డినర్వేషన్ థెరపీ అనేది ఏంటంటే మనము గ్రాయిన్ అంటే ఫీమరల్ ఆర్టరీ పంక్చర్ చేసి అక్కడ నుంచి చిన్న క్యాథెటరు కిడ్నీ రక్తనాళాలకు పంపించి అక్కడ రేడియో ఫ్రీక్వెన్సీ అబ్లేషన్ తర్వాత మన కిడ్నీ రక్తనాళాల చుట్టూ ఉన్న మన నాడులు, ముఖ్యంగా సింపథెటిక్ నర్వ్స్, వాటిని ఏంటంటే మనము అబ్లేట్ చేస్తాము. ఈ నర్వ్ ఎండింగ్స్ని అబ్లేట్ చేయడం వల్ల మన బాడీలో రెనిన్ యాంజియోటెన్సిన్ సిస్టమ్ అని ఉంటుంది. ఇది యాక్టివేట్ అయిపోయి సింపథెటిక్ నర్వ్స్ ఫుల్ యాక్టివేట్ అయిపోయి బాడీలో అడ్రినలిన్, నార్ అడ్రినలిన్ అవన్నీ తిరిగి bp అనేది రెసిస్టెంట్ అవుతుంది. సో ఎప్పుడైతే నర్వ్ ఎండింగ్స్ మనం కట్ చేస్తామో ఈ విషస్ సర్కిల్ని మనము కట్ ఆఫ్ చేస్తున్నాం కాబట్టి మన సింపథెటిక్ అవుట్ఫ్లో ఎక్కువ రాకుండా bp అనేది స్మూత్ కంట్రోల్. లేదంటే సపోజ్ అన్కంట్రోల్డ్ ఉంది, కంట్రోల్కి వచ్చే ఇప్పుడు సపోజ్ ఐదు మందుల మీద పేషెంట్ పడుతున్నాడు, అయినా మందుల మీద కంట్రోల్ అవుతలేదు అనుకోండి, వాళ్ళకి రెండు మూడు డ్రగ్స్ తోటి స్మూత్ కంట్రోల్ అయ్యే అవకాశం ఉంది. అదే కొంచెము మైల్డ్ టు మోడరేట్ bp ఉంది, రెండు డ్రగ్స్ మీద ఉన్నారు అంటే కొద్దిమందికి ఏంటంటే పూర్ కంప్లైంట్స్, అంటే ట్యాబ్లెట్ ఇర్రెగ్యులర్ వాడతారు, మర్చిపోవడం, లేకుంటే సైడ్ ఎఫెక్ట్స్ వచ్చి వాళ్ళు డాక్టర్ని సంప్రదించక బంద్ చేసే తత్వం ఉంటుంది. ఇట్లాంటి వాళ్ళకు కూడా మనము ఈ డివైస్ అనేది యూజ్ చేస్తే స్మూత్ కంట్రోల్ ఉంటుంది. దీనికి అడ్వాంటేజ్ ఏంటంటే మనకు మనకు three years data, five years data కంటిన్యూస్గా మనకు ఈ bp అనేది స్మూత్ కంట్రోల్ ఉంటుంది. కాబట్టి మనకు మైల్డ్ టు మోడరేట్ ఉన్న వాళ్ళు ఎవరైతే డ్రగ్స్ అన్సూటబుల్ అంటే నాకు తీసుకోవాలని ఇంట్రెస్ట్ లేదు, లేదు మందులు సైడ్ ఎఫెక్ట్స్ వస్తున్నాయి తీసుకోవడానికి ఇంట్రెస్ట్ లేని వాళ్ళు యూజ్ చేసుకోవచ్చు. బట్ ఐడియల్గా రెసిస్టెంట్ హైపర్ టెన్షన్ ఉన్నోళ్ళు, రిఫ్రాక్టరీ హైపర్ టెన్షన్ ఉన్నోళ్ళు, మూడు నుంచి నాలుగే మూడు నుంచి ఐదు మందులు వాడేటోళ్ళు, ఆ మందులు వాడినా కానీ కంట్రోల్ కానప్పుడు మనం ఈ రీనల్ డినర్వేషన్ థెరపీ అనేది మన కిమ్స్ సన్ సన్షైన్ హార్ట్ ఇన్స్టిట్యూట్లో రెగ్యులర్గా అవైలబుల్ ఉంటుంది. We are starting a separate clinic for it. దానికంటే ముందు bp ఎందువల్ల వచ్చింది అనే కారణాలు చూసి ఆ స్పెసిఫిక్ కారణం ఉంటే దాన్ని అడ్రస్ చేస్తే కంట్రోల్ చేయొచ్చు. ఆ కారణం లేదు మనము ఎసెన్షియల్ హైపర్ టెన్షన్ అంటే రెసిస్టెంట్ ఉంటే renal denervation regular medications, regular follow-up వాడితే మనము మోర్టాలిటీ తగ్గచ్చు, మార్బిడిటీ తగ్గచ్చు, హార్ట్ ఫెయిల్యూర్, స్ట్రోక్ ఇట్లాంటివన్నీ రాకుండా నివారించవచ్చు.